Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఇంట్లోనే గరం మసాలా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ గరం మసాలా చికెన్లోకైనా మటన్లోకైనా ఏ మసాలా కర్రీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి తయారు చేసుకొని మనం స్టోర్ చేసి పెట్టుకుంటే 10-15 రోజులు నిలువ ఉంటుంది. అదే కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 నెలలైనా నిలువ ఉంటుందండి. బయట కొన్న గరం మసాలా కంటే ఇంట్లో తయారు చేసిన ఈ గరం మసాలా వేసుకుంటే కూరలు మంచి టేస్ట్ ఉంటాయి, తర్వాత హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ గరం మసాలాని ఎలా తయారు చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక బాండీలు పెట్టుకొని అందులో ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసి ఒక్క 2 నిమిషాలు వేయించుకోవాలి. ఈ మసాలాకి కొబ్బరి ఎండు కొబ్బరే వేసుకోవాలండి, పచ్చి కొబ్బరి వేసుకోకూడదు. ఎందుకంటే ఇది నిలువ ఉండే పొడి కాబట్టి ఎండు కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి కానీ వేసామనుకోండి 2 రోజులకే పొడి అనేది బూజు వచ్చేస్తుంది. కాబట్టి ఎండు కొబ్బరి వేసుకోండి. చూసారు కదా, కొబ్బరిడ ఒక 2 నిమిషాలు వేగితే చాలు. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక 10 ఎండుమిరపకాయలు తీసుకొని ఇలా ముక్కలుగా చేసి వేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, ఎండు కొబ్బరి ఒక కప్పు తీసుకుంటే 2 టేబుల్ స్పూన్ ధనియాలు సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ దాల్చిన చెక్క, ఒక 7-8 యాలకలు వేసుకోండి, మరి ఎక్కువ కూడా అవసరం లేదు. తర్వాత 1 టేబుల్ స్పూను లవంగాలు, 1 టేబుల్ స్పూను జీలకర్ర, 1 టేబుల్ స్పూను మిరియాలు, ఇలా అన్నీ వేసి వీటన్నిటిని సన్న మంట మీద దోరగా వేయించుకోవాలండి. ఒక కప్పు ఎండు కొబ్బరికి ఒక 10 ఎండుమిరపకాయలు, తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, తర్వాత వచ్చేసి మిరియాలు, జీలకర్ర అవన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అన్నీ వేసి ఒకేసారి వేయించుకోవడం వీలు కాకపోతే ఒక్కొక్కటి విడివిడిగా అయినా కానీ వేయించుకొని అయినా చేసుకోవచ్చు. నేనైతే అన్నీ వేసి వేయించుతున్నానండి. మీకు వీలు కాకపోతే విడివిడిగానే వేయించుకోండి. చూసారు కదా, ఇలా వేగాలి. ఇప్పుడు స్టవ్ ఆపి వీటిని బాగా చల్లారనివ్వాలన్నమాట. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి కదండి, చల్లారకుండా వేడి మీద వేసామంటే పొడి ముద్దొచ్చేస్తుంది కాబట్టి బాగా చల్లారనివ్వాలి. చూసారు కదా, బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందాము. మీరు రోట్లో దంచుకోవాలనుకునే ముందు కొబ్బరి, ఎండుమిరపకాయలు వేసి దంచి తర్వాత ఇవన్నీ వేసి దంచుకోండి. అలాగైనా దంచుకోండి, లేదా ఇలా మిక్సీ జార్లో అయినా వేసుకొని అయినా మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. గరం మసాలా రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా ఉందో. ఇప్పుడు దీన్ని ఒక గాజు సీసాలో కానీ లేదా డబ్బాలో కానీ స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, 10-15 రోజులు నిలువ ఉంటుంది. అదే కానీ ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే నెల 2 నెలలైనా నిలువ ఉంటుందండి. మనం చికెన్ చేసుకున్నా మటన్ చేసుకున్నా అందులో ఒక్క స్పూన్ వేసుకుంటే చాలు, టేస్ట్ సూపర్గా ఉంటుంది.
ఏ మసాలా కర్రీ చేసుకున్నా అందులో కూడా ఒక స్పూన్ వేసుకోండి, కూరలు చాలా బాగుంటాయి. తర్వాత వచ్చేసి మనం టమోటా రైస్ చేసుకుంటాం చూడండి, అందులో కూడా బయట తెచ్చుకునే గరం మసాలా కంటే ఈ గరం మసాలా వేసి చూడండి ఎంత బాగుంటుందో ఆ రైసు. ఇంతే ఫ్రెండ్స్, ఈ గరం మసాలా మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా తయారు చేసుకుని స్టోర్ చేసి పెట్టుకొని చికెన్ కానీ మటన్ కానీ మసాలా కర్రీలో కానీ టమోటా రైస్లో కానీ ఎందులైనా వేసుకొని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా channel like, share and subscribe. Thank you for watching.